బాగానే ఉంది.
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాళటి వీడియో వచ్చేసి అమ్మ దగ్గర నుంచి అయితే సడన్గా ఫోన్ అయితే వచ్చింది. అందుకే పిల్లల్ని కూడా తీసుకుపోవట్లేదు. నేను మా ఆయన అయితే ఊరికైతే బయలుదేరుతున్నాము. మరి ఎందుకు వెళ్తున్నాం అనే దాని గురించి వీడియోలు అయితే చెప్తాను. వీడియో కూడా చాలా బాగుంటుంది, సో ఖచ్చితంగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకైతే పొద్దున్నే అన్నం అయితే వండేసి ఇంకా బట్టలు కూడా ఉతకలేదండి, హడావిడిగా వెళ్తూ ఉన్నాము. ఇంకా నేను మా ఆయన వెళ్తూ ఉంటే ఇంకా మా అత్తమ్మ అయితే వీడియో కూడా తీసిందన్నమాట. మా అత్తమ్మ కూడా డెవలప్ అయిపోతుందండి ఈ మధ్య వీడియోలు తీయడానికి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంకా అత్తమ్మకైతే బాయ్ చెప్పేసి నేను మా ఆయన అయితే మా ఊర్లో అయితే బయలుదేరేసాము. ఇదే అన్నమాట మా ఊర్లో మా వీధి. మా ఊర్లో ఎలా ఉంటదంటే బండ్లు, బర్రెలు, బైకులు అన్నీ కూడా రోడ్లోనే ఉంటాయండి. మనం
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
రోడ్డు మీద వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అన్నమాట. ఇదిగోండి మా ఊర్లో ఉన్న మహాలక్ష్మమ్మ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ని అయితే మీరందరూ కూడా చూస్తారని చెప్పి చూపిస్తున్నాను. అలాగే మా ఊర్లో అన్నిటికంటే ఎక్కువగా పచ్చని పొలాలు చాలా బాగుంటాయండి. పచ్చని పొలాల మధ్యలో మా ఊరు అన్నమాట. మా ఊరికి బస్సులు ఇవి కూడా రావు. ఇంకా ఆటోలు బైకులు ఉంటే వాళ్ళు వాళ్ళు వేసుకునే వెళ్తారు, అంతేకాని బస్ కూడా రాదు. పచ్చని పొలాల మధ్య మా ఊరు చిన్న రోడ్డు అయితే ఉంటదన్నమాట. ఇదిగోండి చూడండి, ఇప్పుడే పైర్లు వేయడానికి వచ్చేసింది కాబట్టి పైర్లు దున్నత ట్రాక్టర్లు వేసుకొని ఈ విధంగా అయితే ఉంది. ఇదిగోండి ఇక్కడ నుంచి మేము వాకాడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వాకాడులో వచ్చేసి జగనన్న కాలనీ ఇల్లులు అన్నమాట. అవి చూడండి, సగం కట్టి ఆపేస్తున్నారు కదా జగనన్న ఇచ్చిన కాలనీ ఇల్లులు, అవి కూడా మీకైతే చూపిస్తున్నాను. ఇది వాకాడు టెంకాయ తోపు. మా వీడియోస్ చూసే వాళ్ళకైతే ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మా బొడ్డోడల స్కూల్ అన్నమాట, Saint Paul's English medium school. ఈ రోజు పొద్దున్నైతే కూర వండడానికి లేట్ అయిపోయింది. ఇంకా మేమెట్టో పోతున్నాం కదా, మా బుడ్డోడికి ఎట్టో ఇచ్చేసి వెళ్ళొచ్చులే అని చెప్పేసి మా బుడ్డోడిని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసి, ఇంకా నేను వచ్చేటప్పుడు రసము ఇంకా ఏంటి చిక్కుడుకాయ తాలింపు అయితే చేశాను. ఇంకా అవైతే తీసుకొచ్చాను. నేను వీడియో తీస్తుంటే వాళ్ళ సార్ అయితే అవాక్కై చూస్తున్నారు. వాళ్ళ సారని చూసి నేనైతే అవాక్కైపోయి పెద్దగా కూడా వీడియో తీయలేకపోయానండి, చాలా భయం వేసింది. అంతటితో పోలేదండి, ఇంకా పక్కనే కదా మా చెల్లెలు వాళ్ళ ఇల్లు, మా చెల్లెల దగ్గరికి అయితే వచ్చాము. మా అత్తమ్మ అయితే మా చెల్లెల కోసం ఒక బకెటి, కొన్ని పూలు, కొన్ని మునక్కాయలు ఇవైతే ఇచ్చి పంపించింది అనమాట. అవి కూడా మా చెల్లెలకైతే ఇద్దామని చెప్పి అయితే తీసుకొచ్చాము. అలాగే మా చెల్లెలకు కూడా ఈ మధ్యనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, చోనా
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కిచెను. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తన యూట్యూబ్ ఛానల్కి ఏదో కొంచెం ప్రాబ్లం వచ్చిందనేసరికి నేను మా ఆయన అయితే ఇద్దరం కూడా చూస్తున్నాము. చూసి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మాజీ సీఎం, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి వాకాడు, ఇంకా మనం వాకాడు లోపలికైతే ఎంటర్ అయితే అవుతున్నాము. వాకాడులో మనకు అశోక్ స్తంభం ఉంటది, అశోక్ పిల్లర్ అంటారు, అది కూడా ఉంది, చూపిస్తాను. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా అశోక్ స్తంభం. తర్వాత వచ్చేసి స్వర్ణముఖి బ్యారేజ్ కూడా మీకైతే చూపిస్తానండి. స్వర్ణముఖి బ్యారేజ్ ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. మా మండలంలో పెద్ద బ్యారేజ్ అంటే ఇదే అన్నమాట. ఫేమస్ బ్యారేజ్ కూడా, చాలా పెద్ద బ్యారేజ్ అండి. ఇదిగోండి, ఎన్ని వర్షాలు వచ్చినా సరే ఫుల్ అవన్ బ్యారేజ్ అన్నమాట ఇది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇంకా మా ఆయన అయితే దిగేసి కారు దిగి బ్యారేజ్ని కూడా తీస్తే ఇంకా బాగా బాగుంటుంది అని అయితే చెప్తున్నాడు. నేనైతే ఈ బ్యారేజ్లు కూడా ఎవరు చూస్తారులే అనేసి నేను బాగా చూస్తారు, ఇలాంటివి పెడితే కదా నీ వీడియోస్ ఇంకా ఇంకా పోతాయి దిగని చెప్పేసి ఒకే ఒక కసురు అన్నమాట, కసురుతో
有人，
కూడా దిగేసి నాలుగు పక్కలు చేస్తున్నాను. అదొక గిల్టీగా ఉందండి బాబు, ఎందుకంటే మనం వీడియో తీసుకుంటా ఉన్నాం అనుకోండి, చుట్టుపక్కల బైకులు పోయే వాళ్ళందరూ, ఆటోలో పోయే వాళ్ళందరూ ఇంకా నోరు తెరుచుకొని నా సయ్యే చూస్తున్నారు. అలాంటి అనమాట వీడియో తీసుకురా అని చెప్పి మా ఆయన మాత్రం స్టైల్గా చూడండి కారులో కూర్చోన్నాడు, నేను మాత్రం నాలుగు పక్కలు తిప్పుకుంటా వచ్చేసాను. ఇదిగోండి పెద్ద బ్యారేజ్ అన్నమాట, చాలా పెద్ద బ్యారేజీ, చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట, చూడని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళకైతే కాదు, ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసం అంటారు. ఇదిగోండి మనం ఎంత దూరం వెళ్తామన్నా వస్తూ ఉంది కదా, 1 కిలోమీటర్ బ్యారేజ్ అన్నమాట ఇది. అక్కడి నుంచి అయితే మేము కోటలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి ఇదేదో విగ్రహము, మా ఆయన కూడా చెప్పాడు పేరు మర్చిపోయానండి ఆ విగ్రహము. తర్వాత గాంధీ బొమ్మ సెంటరు. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే మా ఊరు వస్తుంది, లెఫ్ట్కి వెళ్తే జరుగుమల్లి అవన్నీ వస్తాయి. ఇప్పుడు రైట్ సైడ్కి వెళ్ళేసి ఇంకా ఇక్కడ నుంచి మా ఊరికి లేదు. అయితే ఇప్పుడు అసలు మ్యాటర్కి అయితే వద్దాము. ఎందుకు సడన్గా ఊరికి వెళ్తున్నాము అని అంటే మాకైతే ఈ మధ్య ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. ఇంట్లో కొంచెం డబ్బులతో చాలా అవసరమైంది, కొన్ని అప్పులు కూడా ఉన్నాము. అందుకే మా అమ్మ పొదుపులో ఉందన్నమాట మా ఊర్లో. ఆ పొదుపు మీద అయితే లోన్ అయితే పెట్టామండి 50,000 రూపాయలు. ఆ 50,000 రూపాయలు గ్రూప్ అకౌంట్ మీద అయితే పడ్డదన్నమాట. గ్రూప్ అకౌంట్ మీద పడితే ఆ గ్రూప్ అకౌంట్ నుంచి మా అమ్మకైతే ట్రాన్స్ఫర్ అయితే చేశారు. ఇంకా దాన్ని తీసుకోవాలంటే ఇంకా మా అమ్మ అక్కడికి పోలేదు, పోవడానికి కూడా అక్కడి నుంచి ఏమీ ఉండవు, ఇబ్బంది. అవి ఇంకా మా అకౌంట్కి రావాలంటే ఇంకా కష్టం కదా, అందుకని చెప్పి అయితే వెళ్తున్నాము. ఈ రోజు నేను కట్టుకో ఉన్న శారీ వచ్చేసి 12 సంవత్సరాల శారీ అండి. తవ్వకాల్లో బయటపడింది ఈరోజు.
有人，
శారీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు శారీ అన్నమాట మా అమ్మ పెట్టింది. 12 సంవత్సరాల శారీ అండి ఇది. ఈ మధ్య బ్లౌజ్ లేక, అంటే ఇప్పుడు నేను చాలా బక్క పీస్ దాన్ని, బ్లౌజ్ లేక వేసుకోలేదన్నమాట. ఇక్కడ జాంకాయ ఎందుకు చూపిస్తున్నానంటే మా ఆయన కోసం మొక్కజొన్న కంకు తెచ్చాను, నా కోసం అయితే ఒక జాంకాయ తెచ్చుకొని తినుకుంటా పోతున్నాం అన్నమాట ఇద్దరం కూడా. ఇదిగోండి కనుపూరు దగ్గర అన్నమాట ఇది. కనుపూరు దగ్గర పెద్ద రోడ్లు, అలివుగాని రోడ్లు అయితే వేస్తున్నారండి. ఈ రోడ్లు అయితే పెద్ద పెద్ద రోడ్లు అంట మా ఆయన చెప్పాడు, భలే ఉంటది అప్పటికి అని చెప్పాడు. ఇక్కడ వచ్చేసి శ్రీ శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్, మా నెల్లూరు జిల్లాలోనే ఫేమస్ టెంపుల్ అన్నమాట. సంవత్సరానికి ఒక్కసారి భలే జాతర అయితే చేస్తారు. మా ఆయన ఇంతటితో బాగుంటే ఏడు కూడా దింపేసాడండి నన్ను కిందకి.
有人，
దింపేసి ఆడు కూడా వీడియో తీసుకో నేను అటు బాతున్నాను చెప్పేసి పక్కన పోయి పెట్టేసుకో ఉన్నాడు. నాకైతే నేను వీడియో తీస్తుంటే నా సాయి ఎందుకు చూస్తున్నారు, గందరగోళంగా చూస్తున్నారండి. వాళ్ళ చూపులు చూసి నాకే ఆడ వీడియో తీయబడుతుంది, నాకైతే తీయకూడదు తీయబుద్ది కావట్లేదు. మా ఆయన మాత్రం నీట్గా ది, సూపర్గా ది, బాగా ది అనేది చెప్తున్నాడు. కానీ వీడియో తీసే వాళ్ళకే తెలుస్తుందండి బాబు ఈ కష్టాలన్నీ కూడా. ఇప్పుడైతే టెంపుల్ దగ్గర నుంచి అమ్మ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. మా అమ్మ వచ్చేసి ఇదిగోండి మా ఊరు ఇంకా బస్ స్టాండ్ అన్నమాట. అమ్మ దగ్గరికి ఇంటికైతే వెళ్ళటం లేదు, డైరెక్టర్గా బడి దగ్గరికే వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే అమ్మ బడిలోనే ఉంది, వంట కూడా చేసేసి ఉంటాను, టీచర్ ఉంటుంది, అక్కడికి రండి, అక్కడి నుంచి వెళ్ళేసి మళ్ళీ నన్ను అక్కడే వదిలేసి వెళ్ళిపోదురు అనేది చెప్పింది, బడి టైం కాబట్టి. అందుకని చెప్పి ఇంకా బడి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇదే అన్నమాట మా అమ్మ మా ఇంటికి బడి దగ్గరికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. ప్రతిరోజు ఏడకి నడుచుకుంటూ వస్తుంది. ఇందాక నేను చెప్పాను కదా ఇదే అన్నమాట మా ఊరు అని చెప్పేసి, ఇదే అన్నమాట. ఇంకా ఊరికి మధ్యలో ఉంటుంది అన్నమాట స్కూలు, ఊరు దగ్గరలో. ఈ రైట్ సైడు పెద్ద పిల్లల స్కూల్ బడి, ఈ లెఫ్ట్ సైడు చిన్న పిల్లలది. ఇప్పుడు నేను దిగి మా అమ్మ స్కూల్లోకి అయితే వెళ్తాను, మీకైతే చూపిస్తాను. అదిగోండి అమ్మ బయట చూడండి, గ్యాస్ అయిపోయిందంట, ఇంకా బయట అయితే పొయ్యి మీద అయితే వండుకుంటా ఉంది. లోపలికైతే వెళ్దాము. అదిగోండి టీచరు అక్క చాలా మంచిది, మనకు మంచి ఫ్రెండ్ లాగా అన్నమాట అక్క, మా సీనియర్ అన్నమాట ఈ అక్క. నేను అక్క ఒకే స్కూల్లో చదివాము. అక్క నాకంటే ఒక 1 ఇయర్ సీనియరు, ఇంకా నేనైతే జూనియర్ అన్నమాట. అక్క స్కూల్లో చదువుతుంది. అక్కకి అమ్మకి మధ్య బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకొచ్చేసి అమ్మ అయితే స్ప్రైట్ బాటిల్ కొనిందంట మా కోసం అని చెప్పేసి. ఆ స్ప్రైట్ బాటిల్ ఇదిగోండి నువ్వు మీ ఆయన తాగండి అని చెప్పేసి ఒక స్ప్రైట్ బాటిల్ అనేసి నా కోసం, మా ఆయన కోసం, మా అమ్మ కోసం ఏదో తెల్ల బాటిల్ అయితే కొనిపెట్టుకోనింది. అదైతే ఇచ్చిన తర్వాత ఇంకా నేను మా ఆయన కారు ఎక్కేసి తక్కుంటా వెళ్ళామన్నమాట. తక్కుంటా వెళ్ళడానికి అదేం పెద్ద లీటర్ బాటిల్ కాదులే అంటారేమో,
有人，
కొంచెమే లేండి, కానీ అమ్మ ప్రేమతో ఇచ్చింది కదా, అలా ఉంటుందన్నమాట. ఇంకైతే అమ్మనైతే లోపల కూర్చోబెట్టేసాము. ఇంకా ఇక్కడి నుంచి అయితే బయలుదేరేస్తున్నామండి. ఇక్కడ నుంచి బయలుదేరేసి చింతవరం అయితే వెళ్తున్నామండి. మేమైతే అప్పులు, చాలా అప్పులు ఉన్నాయండి. ఈ మధ్య ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లంలో ఉన్నాము. అందుకే అమ్మ మీద లోన్ పెట్టాల్సి వచ్చింది. సిండికేట్ బ్యాంక్ అండి, Chintavaram syndicate bank. Syndicate bank తెలిసిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఈ లోకల్లో, మా అమ్మ వాళ్ళ ఊరు లోకల్లో ఎక్కువగా ఈ బ్యాంక్కే వెళ్తామన్నమాట. ఇక్కడ బ్యాంకు దగ్గర ఇతని కాడికి వచ్చేసి మా ఆయన ఫోన్కి, మా ఆయన అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టాలని చెప్పాను. సరే అనేసి మనకు ఒక ఫామ్ అయితే ఇచ్చారన్నమాట. చూడండి, ఫుల్ జనాలండి, మామూలు జనాలు కాదు. సిలిండర్ డబ్బులు, పొదుపు డబ్బులు ఇవేమో పడ్డాయని చెప్పి ఆడవాళ్ళందరూ ఎవరి తలకాయ ఉంచుకుంది పిచ్చిది అనుకుంటున్నారా? మా అమ్మేనండి. మా అమ్మకైతే అట్టట్ట సంతకాలు పెట్టేదొచ్చు. ఎక్కువ శాతం మా అమ్మ బదులు నేను కూడా పెట్టేస్తూ ఉంటాను ఎడం చేత్తో. కానీ ఇక్కడ బ్యాంక్ కదా, మళ్ళీ కనుక్కొని మళ్ళీ ఇబ్బంది పడతారని చెప్పి అమ్మ దగ్గర అయితే సంతకం పెట్టిస్తున్నాను. అలాగే ఆ అమ్మ సంతకం పెట్టేదానికి ఇంకా పేపర్లు అయితే ఫిలప్ చేయాలి కదా, ఆ పేపర్లు అయితే నేను ఫిలప్ చేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా ఈ డబ్బులు అయితే చేతికైతే తీసుకోవట్లేదండి, మా ఆయనకైతే ట్రాన్స్ఫర్ అయితే కొట్టేశాము. ఇంకా చూడండి పాపము మా అమ్మ చూడండి మెట్ల మీద అయితే దిగలేకపోతుంది అన్నమాట, చాలా ఇబ్బంది పడుతుంది. అమ్మని బడి దగ్గర దించకుండా డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడ నుంచి లైవ్ వాయిస్ వస్తుంది, మీరైతే చూసేయండి.
మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మా అమ్మ చూడండి పాపము, దీన్ని కూడా ఎక్కలేక డోర్ దిలేకపోతుంది. మా ఆయన చూడండి, ఏ స్టైల్ ఏందదే
రోజులయ్యా.
ఏదో ఉండయా. నేనుంటే బాగుండేది, గందరగోళం అయిపోయింది ఇల్లు ఒకటి. గందరగోళం పిల్ల మా అమ్మ, గందరగోళం పిల్ల.
మేము నీళ్ళే పట్టం లేదు మ్యా.
అప్పుడు నేను పచ్చడి కొట్టిన రోజు గోంగూర చెట్లు చూడండి ఎలాగొచ్చాయను.
మేము నీళ్ళే పట్టం లేదు.
నీళ్ళు పట్టు మా అబ్బాయి ఎలా ఉండబోతుంది ఇక.
ఇంకా మొదలు
చూడండి మా ఆయన చెట్టు అంటే ఇది మొలకొచ్చింది కాబట్టి, మా చెట్టు కానైతే ఎన్ని మొలక రాలేదు కాబట్టి మా అంట. ఈ కుంటిది ఉండదు చూడు, అదైతే నాదంట. భలే వాళ్ళు మీరు. హాయ్ ఫ్రెండ్స్, ఈ పూలు చూడండి ఎంత బాగుంటాయనో. ఈ పూలు అంటే నాకు భలే ఇష్టము, కానీ వీటి పేరు మాత్రం మనకైతే తెలియదు. ఇక్కడ చూడండి ముళ్ళు, ఈ ముళ్ళు అబ్బా రే చెట్టు వేసుకుంటే మలస్తుంది ఇది.
ఏడేస్తాం ఏడేస్తాం, మన ఇంటికి ఏడేస్తాం.
ఆడే ఊరికి ఎత్తుకుపోదామని.
ఎందుకు ఏమన్నా వేసి దాన్ని దెబ్బది ఎవరు దెబ్బలు వేసింది ముందా?
రేకి గందరగోళం.
వేసిన వేసిన.
వెరీ గుడ్, పెట్టుకో.
వేసిన చూసినా.
అది పూడిస్తే కదా నువ్వా?
ఏమా
చూడా.
నువ్వు
పోదలేదు మర్చిపోతుందా?
వరక్క లేదు కదా, తీస్తున్నాను అన్న.
ఆ.
వరక్క లేదు కదా, నువ్వు ఒక్కదానివేనా?
ఉమ్.
చూడు. సరే తిందామా? తినేసి బయలుదేరు.
చూనేస్తున్నారా?
ఇదిగో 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 ఉండాలి.
రెండు వేస్తున్నారు. నీ ఖచ్చితంగా.
బాగానే ఉంది.
ఇంకా వస్తా వస్తా చింతవరంలో ఒక ఫ్రైడ్ రైస్ తీసుకుని మా అమ్మ నేనైతే తినేసామండి. మా ఆయన అయితే తినలేదు, మొక్కజొన్న కంకులు తినేసాను కదా నాకు ఆకలి కాలేదని అయితే చెప్పాడు. అందులో మా ఆయన నాన్ వెజ్ కూడా తినడనమాట, వెజిటేరియన్ ఆ రోజు. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న అరటికలు అయితే వచ్చిందండి. మేము ఎప్పుడు వచ్చినా సరే అరటికలు అయితే వచ్చేస్తుంటదండి. మా అమ్మకైతే అసలు కనిపించలేదంట, అక్కడ చిమ్మను కూడా చిమ్మిందంట, కనిపించలేదంట. నాకైతే భలే కనిపించేసింది. మేము వచ్చినప్పుడంతా కూడా ఖచ్చితంగా ఒక అరటికలు అయితే ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే కొద్దిసేపు అమ్మతో కూడా కూర్చొని అన్నం తిన్న వెంటనే ఇంకైతే బయలుదేరేసామండి. నాకైతే చాలా బాధేసింది. ఏంటంటే ముఖ్యంగా కూడా ఇంకా అమ్మ ఒక్కటే ఉంటుంది, ఇంకా ఎవరు ఉండరండి. ఇంకా తోడు కూడా ఒక్కటే పడుకుంటుంది, ఒక్కటే ఉంటుంది. అదే నాకు బాధ. మా ఊర్లో ఉన్నా కూడా నాకు ప్రతిరోజు కూడా ఈ ఫీలింగ్ అనేది ఇంకా ఎప్పటికీ అలాగే ఉంటుంది. ఇంకా అమ్మ అయితే మేము వెళ్ళిన తర్వాత ఇంకా బడికైతే వెళ్ళిపోవాలి. ఇంకా అమ్మ చూడండి ఫీలింగ్తో ఇంకా బాయ్ చెప్పింది. అక్కడి నుంచి అయితే నేను మా ఆయన అయితే బయలుదేరేసాము.
బయలుదేరేసి ఇంకా ఇక్కడి నుంచి గుట్టిగా ఇంటికైతే రాలేదండి. వస్తూ వస్తూ మా లోకేష్ బట్టలు కూడా తీసుకొచ్చాము. ఎందుకంటే ఆదివారం రోజు మా లోకేష్ దగ్గరికి అయితే వెళ్ళలేదు, అందుకని చెప్పి వాడి బట్టలు కూడా తీసుకొని అయితే వచ్చేసాము. ఇదిగోండి మా అబ్బాయి హాస్టల్ అన్నమాట. ఇది హాస్టల్కి అయితే వచ్చాము. మేము వచ్చేసరికి ఇంకా లంచ్ టైం కూడా అప్పుడే ఉన్నిందన్నమాట. మా గుడ్లకు ఏంటంటే ఇంకా వాడు క్లాస్లో ఉంటే వాడిని పిలిచి ఇంకా హౌస్ తాళం తీసి ఇంకా వెళ్ళాలి కాబట్టి ఇంకా ఇబ్బంది పడుతుంది కాబట్టి మా లక్ ఏంటంటే లంచ్ టైంకి మేమైతే వచ్చాం కాబట్టి పిల్లలందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. హౌస్ తాళం కూడా తీసేసి ఉంటుంది కాబట్టి ఇంకా ఇబ్బంది లేదన్నమాట. వాకాడు రెసిడెన్షియల్ మా అబ్బాయిని 5th class నుంచి ఇక్కడే చేర్పించామండి. ఇంకా ఎక్కడున్నాడు అని చెప్పేసి మా ఊరు పిల్లలు ఆడ కనిపిస్తే వాళ్ళకైతే చెప్పాము, మా లోకేష్ ఉంటే తొందరగా పిలవండ్రు అని చెప్పేసి. ఇదిగో ఏడు వస్తున్నాడు కదా ఈ బుడంకాయడు అనమాట నా కొడుకు, మా పెద్దోడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
వీడు 7th class. మా ఇంట్లో చిన్నోడు ఉన్నాడు కదా బుడ్డు బుడంకాయ, వాడు వచ్చేసి 5th class అన్నమాట. ఇంకైతే వీడికి హాయ్ కూడా చెప్పడం కూడా రాదు, నేను చెప్పే లోపల హాయ్ అయితే చెప్పాడు మీకోసము. ఇదిగోండి హాస్టల్, ఆ హాస్టల్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ మా వాడు వచ్చింది స్కూల్ అన్నమాట. ఇక్కడ పిల్లలు వస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా మీకైతే హాయ్ కూడా చెప్తారు, చూసేయండి.
హాయ్ నమస్తే.
ఇదే అన్నమాట మా అబ్బాయి వాళ్ళ హాస్టల్ రూము. చిన్నప్పుడు కూడా నేను కూడా హాస్టల్లోనే చదివానండి,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అలాగే గుర్తొస్తుంది నాకైతే ఇప్పుడు. వీళ్ళు మగపిల్లకాయలైనా సరే హాస్టల్ని అయితే చూడండి చాలా నీట్గానే పెట్టుకో ఉండారు, పర్వాలేదు అనిపించింది నాకైతే. ఒక్కొక్కసారి మాత్రం ఏడాది చెత్త అంతా కూడా పోసి పెట్టేస్తుంటారు. ఇదిగోండి ఇంకా ఆదివారం ఆదివారం మా ఆయన అయితే వచ్చి బట్టలు అయితే ఇచ్చేస్తాడు. నెలకొకసారి మాత్రం నేను వచ్చి నీట్గా సర్దిచ్చేసి పోతూ ఉంటాను. ఇదిగోండి ఈ మూట అయితే మాసిపోయిన బట్టలు అన్నమాట. మొత్తం కూడా తొక్కి గందరగోళం చేసి తొక్కి తొక్కి పెట్టేస్తున్నాడు. ఇంకా ఇవన్నీ కూడా నేను నీట్గా సర్దేస్తున్నానండి. మనకు కూడా బాగా అలవాటు కదా హాస్టల్లో ఉండి ఉండి హాస్టల్లో మన పెట్లు సర్దుకునేది. అందుకే నాకైతే నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఎలా సర్దుకున్నానో సేమ్ అదే విధంగా సర్దుతానన్నమాట. నేను కూడా కోటలో చదివానండి, చాలా బాగుండేదన్నమాట. మా బుడ్డోడికి జ్యూస్ అయితే తీసుకొని వచ్చాము, ఆరెంజ్ జ్యూస్. ముందు తాగురా అంటే స్కూల్లో తాగుతాడంట. ఇంకా నేనైతే నీట్గా సర్దేస్తూ ఉన్నాను. నీట్గా సర్దేసి ఇంకా ఇక్కడి నుంచి అయితే వెళ్ళి ఇంకా మా ఆయనకి అన్నం పెట్టాలి కదా. ఫైనల్గా అయితే సర్దేశాము. సాప్ అన్నమాట ఇది. సాప్ కూడా పెట్టేసి ఇంకా ఎక్కడ ఒక్కడ పెట్టేసి అక్కడి నుంచి అయితే ఇంకా బయట మా ఆయన వెయిటింగ్లో ఉన్నాడు అన్నమాట నా కోసము. ఇంకైతే అక్కడి నుంచి అయితే బయలుదేరేస్తున్నాము. ఇంకా మావాడు ఈ హౌస్ తాళం తీసేసి, మేము హాస్టల్లో చదివేటప్పుడు హౌస్లకి తాళాలు వేసేది లేదండి. కానీ వీళ్ళు మగపిల్లకాయలు కదా, దొంగ పనులు ఎక్కువ చేస్తుంటారు హాస్టల్లో. అందుకే ఒక్కొక్కరి లోపలికి వచ్చేసారు అనుకోండి, ఒక్కొక్కరు పెట్లు పగలు కొట్టేసి దొంగ పనులు చేస్తారని చెప్పి హౌస్ తాళము ఒకరి కాడ వేపిచ్చేస్తూ ఉంటారన్నమాట.
అలా ఉందన్నమాట ఇప్పుడు సిచ్యువేషన్ అనేది. అప్పట్లో అలా కాదు, ఏది పోయినా ఇంకంతే పోయినట్టే అన్నమాట. అందులో ఆడపిల్లకాయల హాస్టల్లో దొంగ పనులు కొంచెం తక్కువగా ఉంటాయిలేండి. ఇంకైతే మా ఓడు చూడండి తాళాలు అయితే వేస్తున్నాడు అనమాట రూమ్కి. మనమైతే మా బుడ్డోని వీడియో తీసుకుంటూ ఇంకా చూపిస్తా ఉన్నానమాట. ఇంకైతే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. మా బుడ్డోడు మీ అందరికీ బాయ్ పోయేసిరా మమ్మీ అని అయితే మీకు కూడా చెప్తున్నాడు. మీరు కూడా ఒకసారి మా బోర్డుకి అయితే బాయ్ బాయ్ చెప్పిండి. ఇంకా జ్యూస్ ఇచ్చాను కదా, ఆ జ్యూస్ అయితే తగ్గుకుంటా వస్తున్నాడు అనమాట. మా ఆయన అయితే అక్కడ ఉన్నాడు. ఇంకా మా ఆయన దగ్గరికి వెళ్ళిపోయి మా బుడ్డోని స్కూల్ దగ్గర పంపించేసి అక్కడి నుంచి అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరేసేయాలి. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా మా వాడు చూడండి బైరా నాన్న అని అయితే చెప్పాను. ఇంకా మా ఆయన వాళ్ళ ప్రిన్సిపాల్తో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. మా బుడ్డోడు ఎలా చదువుతున్నాడో ఏందని కావనా. ఇంకైతే మాకు మా వాడు చూడండి తాళం ఎలా తగిలించుకోండను. మేము కూడా అయితే ఇంత పొడుగుని చైన్ వేసుకొని చిన్నప్పుడు భలే తగిలించుకునే వాళ్ళము. ఓకే నాన్న బాయ్ వెళ్ళొస్తామని అయితే బాయ్ చెప్పేసాము. మా వాడికి ఫీలింగ్ కొంచెం మారిపోయింది. మా వాడైతే మనం బాయ్ చెప్తే చెప్పాడే కానీ వెనకాల పోయి మళ్ళీ ఏడ్చుకుంటూ ఉంటాడు. అయినా సరే తప్పదు కదండి, పిల్లలు చదువుకోవాలి కదా అని చెప్పేసి బాయ్ నాన్న సార్ వాళ్ళు ఏమన్నా అంటారంటే ఏమంటారు నేను పోతానులే పో అని చెప్పాడు. సరే నాన్న బాయ్ అని చెప్పేసి హాస్టల్ నుంచి అయితే వచ్చేసి అక్కడి నుంచి బయలుదేరి ఇంటికైతే వచ్చేసామండి. ఓకేనండి, ఇంకా కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.